నందనందన ముకుందవదన ఇందులేశానందగమన
నందన ముకుందవదన ఇందులేశ మందగమన
నందనారే గమనములోన నదిరవాన తిరగవోలే. ఆ పొడిసెటిగా పొద్దువలే మెలిగటిగా దియవోలే.
పొద్దువాలే మెలిగేటి
అయ్యో రావే రావే నా సిన్ని చెల్లెలా, చెల్లె రావే అంజవ్వ రావే. మనిషి ఒక కాడ ఉంటే ఆగుతాడు గాని కాలవేదన ఆగదయ్యా. ఆడంగ పాడంగా ఐదేళ్ల చెల్లయింది అంజవ్వ. భార్యను నమ్మైతే ఉంటలేడు, చెల్లెను అంత ముద్దుగా దాదుకుంటా అంటే ఐదేళ్ల చెల్లెను చూసి, చెల్లే నువ్వు అన్నలతోటి నువ్వు బల్ల బేటికి వెళ్ళిపోయి చదువుకోవాలనమ్మా. ఓరి చిన్న తమ్ముడా రత్నాకర రెడ్డి రారా చెల్లెను బడికి తీసుకపోరా అన్నాడు. చిన్నోడు రత్నాకరయ్యా చెల్లెని తీసుకొని చదువియ్యానే బల్ల బేటికో చెల్లెనల్లా తీసుకెళ్ళినాడా. ఇక చదివియరో బల్లల్లా చెల్లె, చదివియరో బల్లల్లా చెల్లె, ఇక చదువులలో చదవనే పట్టేనా. తన్నా పిరెడ్డి రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. ఎండి మంటాలు పట్టనా ఎలవలాకు దానము, ఐడి మంటాలు పట్టనా ప్రజలకు దానము, దాని వల్ల పట్టనా రాముడా రామోజ రామ రామ, దాని వల్ల పట్టనా రాముడా రామోజ రామ రామ.
చెల్లె అంజవ్వ ఎంతంగా పెంచంగా పన్నెండేళ్ల పిల్లనే. ఇక రాజ్యం ఏలుతుంటే సుమిక్కిలమైన దేశము సుందర నందన ఉద్యానవనములు ఆడి పంటలతోటి రాజ్యము పసందుగా ఉన్నది. నెలకు నాలుగు వర్షాలు కురుస్తున్నాయి, నేత్రమైన పంటలు వండుతున్నాయి, నాలుగు పాదాల మీద ధర్మదేవత నాట్యం చేస్తున్నది నాయన్న. ఇక దానం చేయబట్టే అప్పిరెడ్డే చెల్ల పెరుగుతున్నది. అయ్యగా ఎంతంగా పెంచంగా పన్నెండేళ్ల చెల్లయింది. రత్నాకర రెడ్డి చెల్లెను రోజు బడికి తీసుకుపోతాండు, ఇంటికి తీసుకొస్తాండు, చెల్లెకి అన్నం తినిపిస్తున్నాడు. అంత మంచిగా చెల్లె వెరగంగా ఇక వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని మూడు వందల అరవై ఆరు దూరం ముత్యాల శరవందన గండికోట నగరము. గండికోట నగరం లోపల గండికోట రాజులు ఏమంట ఉత్తరము రాసీరు. ఓ రాజా అప్పి ఓ రాజా అప్పిరెడ్డి, మీ మీ యొక్క కన్న తండ్రి వెంకటరెడ్డి ఉన్నప్పుడు మీ తండ్రి దగ్గర ఏడు లక్షల రూపాయలు అప్పు తెచ్చుకున్నాము. అయ్యా ఇన్ని రోజులకు వసూలైనాయి, ఈ యొక్క డబ్బు వడ్డీ అసలు కొంటబోతూ రమ్మా అని ఉత్తరం రాసీరు. ఉత్తరము పంపినప్పుడే బలబల బలబల ఉత్తరము చదువుకున్నోడు ఏమనుకున్నాడు, నేను ఒక్కరిని ఎట్లా పోవాలే, నా తమ్ముల తీసుకొని మూడు వందల అరవై ఆమడవ దూరం ముత్యాల శరబందన గండికోట దగ్గర వెళ్ళిపోతానన్నాడు. ఆగో ఇంటికెళ్ళి వచ్చిండు. చెల్లెని కళ్ళ చూసినోడు అన్నాడు, ఓ చెల్లె అంజవ్వ, నేను పోతున్న పోతున్న కాదే నా చెల్లెలో,
నేను పోతున్న పోతున్న కాదే నా పిల్లలా,
అన్నలాను తీసుకొని నా చెల్లెలా,
ఇక అన్నలార తీసుకొని నా పిల్లలా,
ఇక గండికోట నగరమమ్మ నా చెల్లెలో,
ఇక గండి కోట నగరమ్మ నా చెల్లెలా,
చెల్లె మీ వెళ్ళిపోతా ఉన్నా నా చెల్లెలా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా చెల్లెలా,
చెల్లె నేను వెళ్ళిపోతా ఉన్నా నా చెల్లెలా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా చెల్లెలా,
నువ్వు ఇంటాడి బిడ్డవమ్మ నా చెల్లెలో,
నా ఇంటాడి బిడ్డ అమ్మ నా చెల్లెలా,
నీ నోటా దీవాన పెట్టే నా చెల్లెలా,
నీ నోట నీ వాన పెట్టే నా చెల్లెలా,
అయ్యా ఇప్పుడు మన తల్లి ఉంటే నా చెల్లెలా,
ఇప్పుడు నా తల్లి ఉంటే నా చెల్లెలా,
అయ్యో ఇప్పుడు మన నాన్న ఉంటే నా చెల్లెలో,
ఇప్పుడు మన నాన్న ఉంటే నా చెల్లెలా,
నేను తల్లి కాళ్ళు మొక్కిపోయేటోన్ని చెల్లె,
నా తల్లి కాళ్ళు మొక్కిపోయి నా చెల్లెలా,
నేను తండ్రి కాళ్ళు మొక్కిపోయేటోన్ని చెల్లె,
నా తండ్రి కాళ్ళు మొక్కిపోయే తోట చెల్లెలే.
ఓ చెల్లె మన తల్లిదండ్రే బ్రతికున్నదంటే నేను తల్లిదండ్రి కాళ్ళు మొక్కి నేను పోయేటోన్ని, మనం అమ్మ నాన్న లేని వాళ్ళం నా చెల్లెలో,
మన అమ్మ నాన్న లేని వాళ్ళం నా చెల్లెలా,
నువ్వు ఇంటాడి బిడ్డవమ్మ నా చెల్లెలా,
మన ఇంటి బిడ్డ అమ్మ నా చెల్లెలా,
నీ కాళ్ళు మొక్కి పోతా ఉన్నా నా చెల్లెలా,
నీ కాళ్ళు మొక్కి పోత ఉన్నా నా చెల్లెలా,
నీ నోట దీవాన పెట్టే నా చెల్లెలా,
నీ నోట దీవాన పెట్టే నా చెల్లెలా,
ఇక అందుకొరకే అంటారే అంజవ్వా,
ఇక అందుకోగంటరే
ఇల్లాలి దీవెన ఇల్లెల్లబోదు, కన్న తల్లి దీవెన కలవెల్లబోదు, కోడల్దారి దీవెన కొంగెల్లబోదు, వాడి బిడ్డ దీవెన ఎల్లబోదు, అత్తివారి దీవెన కులవారి ఎల్లబోదు. నువ్వు ఇంటాడి బిడ్డవే అంజవ్వా,
అయ్యా ఇంటాడి బిడ్డవే అంజవ్వా,
నీ నోట సెలవులు పెడితే నా చెల్లెలా,
నీ నోట సెలవులు పెడితే నా చెల్లెలా,
అయ్యో మేము వెళ్ళిపోతామమ్మా నా చెల్లెలా,
అయ్యా మేము వెళ్ళిపోతామమ్మా నా చెల్లెలా.
అన్నయ్యా
చెల్లే అంజవ్వా,
నాన్న అప్పిరెడ్డి,
నా అన్న రారా అప్పిరెడ్డి అప్పిరెడ్డి
అప్పిరెడ్డి మహారాజా,
అన్నరారా అప్పిరెడ్డి అప్పిరెడ్డి,
నా అన్నరారా అప్పిరెడ్డి అప్పిరెడ్డి,
అన్నా నీకన్నా ఎక్కువారా అన్నయ్యా,
అయ్యా నీకన్నా ఎక్కువారా అన్నయ్యా,
అయ్యో నాకెవ్వరున్నారే అన్నయ్యా,
అయ్యా నాకెవరున్నారే అన్నయ్యా,
అన్నా పరాయి రాజ్యమే అన్నయ్యా,
మీరు పరాయి రాజ్యం వల్ల అన్నయ్యా,
అయ్యా మీరెళ్ళిపోతే కాదే అన్నయ్యా, నాది వదినే చేతుల్లో బ్రతికే అన్నయ్యా,
అయ్యా మీరెళ్ళిపోతే అన్నయ్యా, మా వదిలే చేతుల్లో బతికే అన్నయ్యా,
అయ్యో నాదల్లా ఇతదానే అన్నయ్యా,
అయ్యా నాదల్లా ఇతదానే అన్నయ్యా,
అన్నా నాదల్లా ఇతదానే అన్నయ్యా,
అయ్యా నాదల్లా ఇతదానే అన్నయ్యా.
వదిన చేతి కంచి తాకుడల్లా అన్నారు అన్నా, మీరెళ్ళిపోతే అన్నా వదిన చేతుల్లో బ్రతుకు నాదైతుందాని అన్నలా
అన్న నీతోటి నేను వస్తా.
అన్నా మీతోటి నేను వస్తా అన్నయ్యా.
అయ్యా మీతో నేను వస్తా అన్నయ్యా,
నా ఏమిటమ్మ దిల్లి తల్లే అంజవ్వా,
ఏమిడమ్మా తిండి తెల్లే అంజవ్వా,
ఇక నాతోటి నువ్వు వస్తే నా చెల్లెలో
అయ్యా నాతోడి నువ్వు వస్తే నా తెల్లలా,
ఇక లోకమంతా నవ్వుతారే అంజవ్వా.
లోకమంతా నవ్వుతారే అంజవ్వా.
ఇంత భారీ ఉండంగా అప్పిరెడ్డి చూసినవా చెల్లని ఎమ్మడి పెట్టుకొని పోయిందంటే ఈ లోకం ఈ సమాజం అందరి ఎందరి ఏమంటారో రే. ఇక వద్దు వద్దు తిండి చెల్లే నా చెల్లెలో,
నా రోజు చిన్ని చెల్లె నా తెల్లలా,
అయ్యో వల బుద్ధిగానే అదే నా చెల్లెలా.
అయ్యా వరముద్ది అదే నా చెల్లెలా,
ఇక రండి రోరి తమ్ములాలా తమ్ములాలా,
నా రండి వారి తమ్ములారా తమ్ములారా,
ఓరి తమ్ములాల పోదాము రారా రేనా రెడ్డి బుద్ధి రెడ్డి రత్నాకర రెడ్డి అని ముగ్గురు తమ్ముల దగ్గర తీయంగా చిన్నోడు రత్నాకరయ్య ఏమన్నాడు?
ఆ
అన్నా అప్పిరెడ్డి నీతోటి నేనొచ్చిందంటే మన చెల్లె గుండె వలిగి సత్తదురా, చెల్లున్న కాడ ఉంటా అన్నయ్యో,
నేను చెల్లున్న కాడ ఉంటా అన్నయ్యా,
నేను చెల్లె ఉన్న కాడ ఉంటా అన్నయ్యా,
మన చెల్లె ఉన్న కాడ ఉంటా అన్నయ్యా,
అన్నా నీ తోడు నేను రానే అన్నయ్యా.
అయ్యా మీతో నేను రానే అన్నయ్యా.
ఓ అన్న రత్న, ఓ అన్న అప్పిరెడ్డి, నేను చెల్లె దగ్గర నేనుంటా, మీరు మమ్ముల మనిషి మీరుండకుండ్రి అన్నా.
ఆ ఆ ఆ
మీరు వేయిందంటే చెల్లెను నేను దాదుకుంటా పెంచుకుంటా, ఒకవేళ ఉన్న నలుగురు వెళ్ళిపోయిందంటే మన చెల్లె అంజవ్వ అన్నము తినబోదు, నీళ్లు తాగబోదు.
ఆ ఆ
అన్నా నేను ఇక్కడనే ఉండగాని నీతోటి నేను రానన్నాడు ఓ పెద్దలాల.
ఆ
అరే మంచిదిరా తమ్ముడా, చెల్లె బైలవురా, చెల్లె భైరవిగా మేము పోతున్నామన్నాడు.
ఆ ఆ ఏ
బాబా నీలవాది, ఇక నేను పోతున్నా, నా చెల్లె నా తమ్ముడు బైలవే, పరాయి దాయి దేశము పరాయి రాజ్యము, నేను వెళ్ళిపోతున్నా.
ఆ ఆ
మీరే
ఓ
అది నిద్రమోకపోతే ఎప్పటికి పనిచే ఉంటది.
మెల్ల.
బాత్రూమ్లు ఉన్నా
అల్లనే ఉండు, బయటికి రాకు.
ఎటో పోతారు కదా,
మూడు వందల అరవై ఆవిడ దూరం ముత్యాల శరవందన గండి కోట నగరం పోతున్నాం.
ఎందుకు
మా తండ్రి బతికున్నప్పుడు అక్కడ అప్పిచ్చిండట, ఏడు లక్షలైన అట తెత్తా.
తీసుకున్న లంజ కొడుకులు వరకు ఇయ్యలేదా?
అది ఇన్ని రోజుల బట్టి నీకు తెలియదు నాకు తెలియదు, వాళ్ళు గుణవంతులయ్యేపటికే ఈ పైసలు కొట్టబోతురా అన్నారు.
ఆ లంజ కొడుకులకు ఎట్లా బుద్ధి లేదు, వాళ్ళను వాళ్ళ నా ఉత్సా.
నేను ఉదబెట్టి వాళ్ళకి ఇచ్చిండు అని కాంతి ఇస్తాను.
అప్పులు తీసుకున్న లంజ కొడుకులు ఇందులో వట్టి అద్దా
నేను కట్టం చేసి ఇచ్చింది.
ఏమో మీకే ఎరక మరి.
ఏయ్ నువ్వు బాత్రూంలోనే ఉండి నేను పోతాన్నా, నీ ముఖం చూ నీ ముఖం చూసిపోయినా కానీ
ఓ అందరు పోతారా ఏంది?
నీ అత్త ఎదురుగా
చెట్ట
నేను ఇళ్ళనే పండు తాళం
ఎదురుగా వస్తావా?
నేను ఎదురుగా రావద్దా?
ఆ గట్టనే రావాలి. బాత్రూంలోకి వెళ్ళి వెళ్ళొచ్చు, నాకు ఎదురుగా వస్తుంది అటు ఎదురుగా.
మొన్న అత్తనే అడ్డం పడ్డాడు బడికి.
నువ్వు ఎదురుగా వచ్చింది అంటే ఇక పేద పని అయినట్టే.
ఇప్పుడు అందరు పోతారా ఏంది?
ఫుల్ సక్సెస్.
ఒక్కరివే పో.
నా తమ్ముడు ఉంటాడు రత్నాకరయ్య,
ఎవరు? నా చిన్న మరుదు.
మరుదు మరుదు మరుదు.
మరిది కాదే, మరుదు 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 అట మరుదు.
ఆ పొలగాడు అత్తలేడా?
ఈయనే ఉంటాడు అట. నా చెల్లి ఉంటుంది, నా తమ్ముడు ఉంటాడు, ఇద్దరు తీసుకొని పోతాన్నా.
మీరు కూడా ముగ్గురు పోతున్నారు.
అవు.
ఎప్పుడు వస్తారు మరి? నాకు పోయినాక ఫోన్ చెయ్యి, నిద్ర పడుతుందా నువ్వు లేకపోతే?
అమ్మో
ఇక నేను పోతన్ననే బావా, చెల్లె బైలము తమ్ముడు బైలమన్నాడు.
ఆ ఆ
కర్రెట్ల కంచు నాగబండి కట్టనే ఓ
ఏ
తమ్ములాల వారమ్మని తమ్ముల తీసుకొని కర్రెట్ల కంచు నాగబండి కట్టుకొని ఏకుదమ్ము దూరాన్న వేములవాడ దగ్గరలా తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న.
ఆ ఆ ఏకదమ్ము దూరాన
చల చల
చెప్పడే రాజన్న, దారమల్లున్నడా చెప్పడే రాజన్న.
ఏకుదమ్ము దూరాన్న వేములవాడ దగ్గర నా తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న.
ఏకదమ్ము దూరాన చెప్పడే రాజన్న, దారమల్లున్నడా చెప్పడే రాజన్న.
రాజన్న.
గజ్జల గజ్జాలు రెండు గజ్జల రాజన్న.
గజ్జలు గజ్జాలు రెండు గజ్జల రాజన్న.
ఏకు తమ్ము దూరాన వేములవాడ దగ్గర నా తోవలా
చెప్పడే రాజన్న, దారుణ వల్లన్న చెప్పడే రాజన్న,
చేరు తొవ్వల ముళ్ళున్నదాని చెప్పడే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పడే రాజన్న.
చెప్పడే రాజన్న, దారుణ వల్లన్న చెప్పడే రాజన్న.
తమ్ముల తీసుకొని మూడు వందల అరవై ఆవిడ దూరం ముత్యాల శరబంధన గండికోట దగ్గర వెళ్ళి వచ్చిండు ఓ పెద్దలాల.
ఆ ఆ
ఆ గండికోట నగరం లోపల ఉన్నాడు.
ఆ ఏ
ఆయన సంగతి అక్కడున్నది. ఇంటికాడ రత్నాకర్ రెడ్డి చెల్లెను లేపి చెల్లెకు మాత్రమైనా గాని ముఖం కడిగి అన్నం తినిపిస్తున్నాడు.
ఆ ఆ ఆ ఏయ్
ఒక్కరోజు మంచిగా యొక్క ఇంటి లోపల ఆ యొక్క చెల్లెను చూసుకున్నాడు.
ఆ ఆ
ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచినాయి.
ఆ
ఇంటి లోపల నీలవతి ఏమనుకుంటుందో అయ్యా,
నా ఆడిబిడ్డే ఉన్నది, నా మరిదే ఉన్నది, మంచిగా సాదాలి పెంచాలి. ఎందుకంటే నా మొగుడు వచ్చేటోళ్ళకి ఎన్ని రోజులు అవుతుందో ఆ అప్పులు అసలు చేసుకొని అన్ని పట్టుకొని రాన్నా నా ఆడిబిడ్డకు లగ్గం చెయ్యాలి,
అవు
కోట్ల రకట్నం ఇయ్యాలి, మంచిగా ఘనంగా పెళ్లి చేయాలి.
అవు ఘోరం.
అవి పెళ్లి చేస్తా కానీ బేదిగాల విలువ
ఎందుకు అదే తప్పు చేసిరే.
పనులు తీరున్నాయి.
అవు
ఒక్కల వెళ్తే ఇద్దరు అత్త తినిపోదాం.
మొత్తం ఉపాసం ఉండుళ్ళు అందరూ ఈ కంచె.
ఏం పని లేకుండా ఉన్నారు. పొలాలు నాటేసిందంటే కలుపులైందంటే ఏం పని లేదు ఇక.
ఓ నెలకేం పని లేదు,
లేడు మక్క పేరండు.
పత్తుల మక్క పెరన్న
తినకుండ్రి. ఒక్కొక్కరు కొంచెం తినేస్తారు పెళ్ళికి.
నీ జోలికత్తలు అనుకో.
ఏం
అయితే ఇక నా ఆడిబిడ్డ ఉన్నది, నా మరిది ఉన్నాడు.
ఆ
పొల్ల నానాడు బాయిలు ఎత్తేదావని
అవును.
ఎప్పుడు చంపాలి ఎప్పుడు చంపాలి, నా పీడ ఎప్పుడు వస్తుంది, దాన్ని ఎప్పుడు కథం చేయాలని చెప్పి ఎదురు చూసిన.
నిన్నేమంటుంది?
ఆ
వాళ్ళు ఎప్పుడు నన్ను నమ్మి ఉండాలి, వాళ్ళు తప్పుతో వాళ్ళు ఇంటికాన్నే ఉండు, నన్ను నమ్మకుంటా.
ఆ ఆ
ఉన్న ముగ్గురు అయితే అటు వేరు, లంజపోరుడు చిన్నోడు కూడా పోతే పోవు. వీడి చెల్లె దగ్గరనే ఉంటానని వీడు ఇక్కడ ఉంటున్నాడు. వీడి నాకు లెక్కన ఎట్లనన్నా చేస్తా నా ఆడి బిడ్డను అర్యర్య కష్టాలు పెట్టి అరాప గొర్రాలు పెట్టి ఉప్పున పెట్టి పప్పున తీసి పప్పు పలారం అంట మంచి పెట్టకపోతే నా పేరు నీలవది కాదా అది. ఏ నా పేరు నీలవది కాదా అని కళ్ళు ఎర్రన చేసినా పట్ట పట్ట పళ్ళు కొరికినా ఆడి బిడ్డను ఆ బేటికే పోదాం.
ఆడిబిడ్డలో
అయ్య రామ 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 ఏ అయ్య రామ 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 రాజ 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 రాజ
ఇక నిలవదిలో అత్తనే ఉన్నది. ఉయ్యాల వీరాలు ఆడిబిడ్డ అంజవ్వరా కూసోని ఉన్నదిరా. ఉయ్యాల ఊగుతున్నది, ఉయ్యాల జంపాలరా ఊగుతానే ఉన్నదిరా. ఓరి ఆడి బిడ్డను లోకల్లా చూసేరు, ఇక ఆడి బిడ్డను లోకల్లా చూసేరా.
ఓ హరి విద్యలోకలాలు సేన కల్లాలు సేన హరి విద్యలోకలాలు సేన కరువై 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 ఏ ఎవరి మాటలు రామాలు అంటున్నారు?
దాని గుండెలకు వెళ్ళు అన్నాయి, కార్యాలు గల్లు అన్నాయి. సతి సత్యనన్నది ఏమని మాటలు రా మాటలు అంటున్నదో. ఆడిబిడ్డ
ఆడబిడ్డ అంటే
ఓ నన్ను రూపాయలు వాడు ఆడిబిడ్డ అంటే ఆడిబిడ్డ అని పిలిస్తే అన్నం వెళ్తుందో వెళ్ళదు.
పూట గతి ఉండదు. నువ్వు కోటి ఎద్దుల పడ్డా నీ అడిగితే నీ జోలికి ఏం వస్తలేను.
నీ జోలికి అత్తలేను అంటన్నా.
గా నీలమ్మని అంటానా, నిన్నెవరంట?
ఆడిబిడ్డ
వదనమ్మా
ఉయ్యాలు ఊగుతున్నావా?
ఊపవా వదనే?
ఊపుతా, ఊపటానికే ఉంచి నేను ఊపటానికే అత్తి.
వదనమ్మా ఊపు వదనమ్మ ఉయ్యాల.
నువ్వు వదినే అనకు నన్ను,
అదే అదే అలాగే ఓ లమిడియాను
వదినే అనకు. ఓ లంచి
ముద్దు పేరు కావచ్చు దీన్ని.
ఆడిబిడ్డ అదే నువ్వు నా మంచిది, ఎందుకంటే అవ్వలేని పొల్లవా అయ్యలేని పొల్లవ ఇన్ని రోజులు బట్టి నిన్ను చూస్తే
వదనమ్మ
ఆ పోతాను.
పుట్టాడు బాధ అనిపించింది.
ఘోరం
ఆ జీవనం ఉంటుందా పోతుందా?
అదే ప చూడు నాడి బిడ్డ, ఓ వాళ్ళ అబ్బాయి చచ్చిపోయినప్పుడు ఇంత ఉండే,
కాళ్ళు చూపిస్తాను బలుపు.
బలుపు.
ఇప్పుడు ఇంత అయింది.
ఆ చూడు, దేవుడు బలుపు ఎక్కడ ఆగనిస్తలేడు.
నీ జోలి కత్తలేను అంటన్నా,
నువ్వు మంచిగా ఉంటే ఏం అన
నీ వార్త కత్తలేను, ఉరుముత మెరుతున్నావు.
మెరుతుంది.
ఆడిబిడ్డ
వదనమ్మా
ఒక మాట,
ఏం మాట వదనే?
ఇంత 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 పిల్లలు పెరిగి పెద్ద నా ఎత్తు పొలం అయింది.
అవును
ఇక మీ అన్నగారు పైసలు అసలు చేసుకొచ్చినాక పెళ్ళి అంటారు, చెయ్యాలి. ఎందుకంటే కాలం మంచిగా లేదు. బట్టగాల్చి మీదేసి బదనం పాలు చేసే కాలం ఇది. కంప్యూటర్ కాలం అయిపోయింది. చేతులలో దోపుడు ఫోన్లు, టచ్ ఫోన్లు వచ్చినాయి, లోకం అంతా చెడిపోతారు. ఓ ఎదిగిన ఆడవిల్లు ఉంటే ఇంట్లుంటే ఇంటి వెనకనే మొగడు తయారవుతారు. ఎదిగిన మొగ పొలగాడు ఉంటే ఇంటి ముందటనే పిల్లలు తయారవుతారు. అటు అల్లవ్వ ఏ తెలియదు, ఇటు ఇల్లవ్వ ఏవి తెలియదు. I love you అంటారు, అట్టే లేచిపోతారు. అవకట్లయితుంది.
వదనమ్మ నేను అటువంటి దాన్ని కాదు కానీ టిఫిన్ తయారు చేసినావు వదనమ్మ?
నేను అంటాన్నానా నువ్వు అట్లా నువ్వు అట్లా అని నేను అంటాన్నానా?
నువ్వు కట్టినా
ఆవాలు ముక్కిన దానికి తర్వాత వస్తుందా?
వదనమ్మ టిఫిన్ తయారు చేసినావా?
ఓ చేసిన చేసిన కానీ చిన్ననాడు చిన్న, పెరిగినాడు పెద్ద. నిన్ను అయ్య చేతులు పెట్టి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాం. ఎందుకంటే మాకు బిడ్డ సొంటి కాలేదు, అవ్వయ్యలేని పొల్లవు అన్నా వదిలింటే కాళ్ళు కడగచ్చు. మేము కడుగుతా, కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఆ అత్తగారింటికి సాగనంపుతా.
చేద్దామని ఉన్నది.
అత్తగారింటికి పోయినాక అత్తగారు అడుగుకుంటుందా?
గిట్ల కూర్చుండి తిన్నాక ఆడి పోయి గిట్ల ఉయ్యాల మీద కూర్చుండి మంచాల మీద కాళ్ళాడి తూకుంటుందా?
అవు
అవ్వాయే లేని పొల్లకి ఇంట్లో పెద్ద అది ఉన్నదట.
అవు
ఆ దానికి ఎట్లా బుద్ధి లేదు, దానికి ఎట్లా జ్ఞానం లేదు, దానికి ఎట్లా సిగ్గు లేదు.
ఆ ఆ ఆ
పొల్లకు పని నేర్పద్దని అనదా
అంటది అంటది
తన్నోళ్ళంతా తంతారు.
అంటారు, అన్నారు అంటారు.
పని చెప్పలేదు, పని చెప్పలేదు అది అన్నిటికీ కాదు.
నీ జోలి కత్తలేను ఆ అత్త
ఆ
వదన వదనమ్మా ఏం మాట వదనే?
ఆడిబిడ్డ ఒక మాట ఇగో నవ్వుకుంటే చెప్పేటోళ్ళు చెడిపోవటానికి చెప్తారు, కోపంగా చెప్పిన వాళ్ళు బతకడానికి చెప్తారు.
అవు ఆ
గదే నేను చెప్తాను, కోపంగానే చెప్తాను.
ఆ
నా పానం మంచుకున్నాక నేను ఊడ్చుకోపోదునా చల్లుకోపోదునా కానీ
ఆ
మొగలు లేనని
ఇగో ఈ చీపురు కట్ట పట్టి ఏడేడు ఆకిళ్ళు ఏడు ఎకరాలు పెట్టున్నది ఆకిలు పాడవాడ ఇల్లు గిట్ట కడతారా అనుల్లా?
ఆ
తూర్పు దర్వాజకి
తూర్పు దర్వాజా పెట్టి ఏడు ఎకరాలు ఆకిలి పెట్టిండు మా మామలంజ కొడుకు చూసినవా? ఓ ఇంటి ముందట తీరొక్కటి ఉండాలి అన్ని ఎండ ఎండబోస్తానికి అడ్లు మక్క మక్క కంకి కందులు పెసర్లు పత్తి అంత తెచ్చి ఏడు ఎకరాలు ఎలుపు ఇంత కల్లాలు చేసి అన్ని ఇళ్ళ పోతానని ఏడు ఎకరాల ఇంటి ముందర జాగిచ్చి పెట్టి
ఆ అవు
ఇంత జాగ్రత్త
లోకం ఏమంటారు, ఏడు ఎకరాల పెట్టి ఊడపోతే చల్లపోతే ఈ సతగల్లు అంటే దీనికి ఎందుకు ఇల్లు సంవత్సరం ఎందుకు అంటారు.
అవు
ఎవరన్నా కట్టుకుంటే పనిపడి దర్వాజా పెట్టి కట్టుకుంటే ఓ మూరెడు అంత ఉంటే జాగా, పనిపడి దర్వాజా పెట్టుకుంటే మూరెడు అంత ఉంటే ఓ రెండు లోటలను తీసి చుప్పు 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 అని చదివితే లెక్క సాపు అవుతుంది.
అవు
మన ఇప్పుడు
అట్నే పెట్టుకోవాలి. పనిపడికి దర్వాజా పెట్టుకొని ఆకి పెట్టుకొని కట్టుకుంటే జాగ తక్కువ ఉంటుంది. ఆ రెండు గజాలు ఎలుపుతోటి రెండు లోటలు చుప్పు అని ఇటో లోట, చుప్పు అని అటో లోట,
ఇటు ఇటు మంది
చాలు
రెండు లోటలు తాగితే కథ పని అయిపోతుంది.
చూస్తారు, ఇటు ఎవరు చూడరు. చల్లవా ఇటు చూస్తే అందరు చూస్తారు, అటు చూస్తే ఎవరు చూడరు.
దేనికి ఏమో ఎట్లా మాట్లాడతాను నీ డబల్ మీనింగ్ ఖర్చులు వాగు.
చల్లుడు దాన్ని
వదనమ్మా
ఆ
అయితే ఆడిబిడ్డ
అయితే వదనే నీ చీపురు చేతికి ఇచ్చినావు.
ఆ ఆ
ఒక్కరు ఇద్దరు తయారయ్యారు ఒకటే బల్ల మీద. అక్క చెల్లి వచ్చి నీడ కూర్చున్న నాయం పడే తలుగుతాను
లక్ష్మి ఏ నాకు నడవత్తలేదు అయ్యా, పోతును కానీ.
కూసా నిన్నెవరు అంటలేరు కానీ నీ జోలికి అత్తలేను.
నువ్వు మంచిగా చెయ్యి.
ఆడిబిడ్డ ఏడేడు వాక్యలు ఊడవాలి నాకు సాతనైతే
వదనమ్మా
ఏ
లేదు.
ఆ
అంగలేదు,
ఆ ఆడి తీడింత జ్వరం వస్తుంది పాడువాడా,
ఆడి తీరింది వస్తాను కానీ ఒక్క అంగత్తలేదు, ఒళ్ళు బాగా
గాడి తీరింది తాలే
ఆడి తీడింత జ్వరం వస్తుంది సాతనైతే మునుపటి లెక్క
శాతం అయితే లేదు, ఒళ్ళు బాగా
ఒళ్ళు పెద్దగా ఒత్తిపోయా వంగరాదా అని అడుగు నొప్పా.
ఆ
లోకం మీద ఎందో చిత్రం పాడువాడు ఆడదానికి ఇల్లు పెద్దగా ఉన్న బాధే, ఒళ్ళు పెద్దగా ఉన్న బాధే.
ఆ ఇల్లు పెద్దగుంటే బాధ కనుక ఒళ్ళు పెద్దగుంటే బాధనే.
మా మరదాల సుధా మా మరదాల సుధా
ఇల్లు పెద్దగా ఉంటే పని తీరదు,
ఆ
అంగత్తలేదు.
ఒళ్ళు పెద్దగా ఉంటే బుక్కడు ఎక్కువ తింటే మోసత్తది
ఆ
గాడ ఊకున్న రద్దాలు రెండు రెండు అద్దాలు పెట్టి మారస్తా అంగత్తలేదు.
మోసత్తది. ఏ బుక్కడు తక్కువ తింటే శాత కాదు, నీరసం అవుతుంది.
అవు
చేద్దామని మా ఉంది కానీ నాకు శాత కాదా, పని తీరదా, ఒడవదా, ఏడేడు వాకిలు నూడు
ఆ
అన్నం పెన్నమ్మ కాదా?
అన్నంటే నా నుంచి అవుతుందా?
కాదు కాదు.
ఎన్ని చేస్తే ఎన్ని చేసుకొచ్చి అవుతుంది సార్గం, ఎన్ని చేస్తే అవుతుంది ఈ సంసారం.
అవు అవు ఆ
అందుకనే బిడ్డ ఆ చీపిరి పట్టుకొని పోయి ఏడేడు వాకిలు ఊడిసి అలుకు చల్లి ముగ్గులు వేసి
ఉమ్ ఆ ఆ
బకెద్దు బండి బోళ్ళు మా మా మానమామలు పెట్టి లంచ్ కొడుకులు అద్దురా అంటే బాబు వాళ్ళు అద్దు పైసలు ఇర్ర పాడు కావాలని మా మానమామలతో అంటే వాళ్ళు అన్నారా పైసలు ఇస్తే పేరు ఉంటుందా, బోళ్ళే పెడతామని ఏవి డజన్ డజన్ అన్నిటి మీద పేర్లు కొట్టి ఓ బండెడు బోళ్ళు పంపిర్రు వాళ్ళ తాళ్ళు దెంప మా మానమామలు.
అవు ఆ వద్దురా. అవు అవు ఆ ఆ
ఆ బోళ్ళు పాడు తెచ్చిన కంచెలు అటుకెక్కించిన అంత దుమ్ము పట్టి
ఆ వస్తారు.
ఆ బోళ్ళు ఆ బోళ్ళు అన్ని దోము, ఆ ఆకిలుడిచి అలుగుదల్లి ముగ్గులేసి బోళ్ళు దోము, బట్టలు బట్టలు పాడువాడు అడ్డగోలు బట్టలు.
ఆ ఆ
ఏ మా మానమామలు ఇంటి వేరు మూడు రోజులు ఉన్నా.
ఆ ఆ ఆ
నాలుగో రోజు నాడు ఎక్కడే వాళ్ళు ఏం చూసినా వాళ్ళందరూ పచ్చి కడిపోయారు.
ఆ
ఎక్కడే వాళ్ళు ఏం చూసి ఆయన బాత్రూంలో ఈ రెండు లంగలు ఎత్తుకొచ్చిన మా మానత్తరే.
దొంగ.
నేను ఒక్కదాన్నే తెచ్చుకున్నానా, నా మొగనికి రెండు డైర్లు ఎత్తుకొచ్చిన మా మానమామ తెచ్చిన
ఆ ఆ అడయాలు కూడా.
ఇంకా రెండు నువ్వేమైనా ఎత్తుకొచ్చుకోవాలి.
రెండు డైర్లు. ఇంటికి వచ్చినాక చూసిన పాడోడు ఒకటి పొక్కైపోయింది,
రెండు లంగా సరిగ్గా లేవు.
ఆ ఓకే.
ఒకటే మంచుకున్నది.
ఆ
అయ్యో దాన్ని వారెత్తేమత్తదని మళ్ళా కరోనా కరోనా అంటారు కావచ్చు అని చెప్పి రెండు జిమ్ రెండింటి ఒక డైర్ రెండు చేసిన రెండు మాస్కులు చేసిన, ఒకటి లచ్చకిత్తా ఒకటి నేను ఉంచుకో.
ఆ ఆ అబ్బా మాసులు. ఆ
మొగడు లేకుండా చూసి ఆడబిడ్డకి ఏడు ఆకిలు చెప్పుతావు, బోలు చెప్పుతావు, బట్టలు పిండాలి.
ఆకిలి ఊడిసి తల్లి ముగ్గులేసి బోళ్ళు తోమి నా నూటొక్క లంగా నా నూటొక్క చీరే అవన్నీ విండినాక రాపో నీకు టిఫిన్ తయారు చేస్తా.
ఆ
టిఫిన్ టిఫిన్
వదినమ్మ నేను ఆకిలి అన్నా, నాకు తెలియదు, నాకు
ఊడువాలి. ఓ నాపో ఇలా శుక్రవారం సక్కని గడియల్లా చీపిరి చేతికి ఇస్తే చీపిరి నాల కొట్టింది అనావో ఓ నావా.
ఏ
ఇలా చీపిరి నాల కొడతారా? చీపిరి అంటే లక్ష్మీదేవుడు సమానం. గా చీపిరి నాల కొట్టిందంటే నా ఇంట్లో లక్ష్మి ఎవరింటికి పోతుందో నా బో ఓ నావ్వా.
ఆ
సంగీతానికి చింతకాయలు రాలుతాయా, ఇది మంచి మాట కింటదా అని ఆడిబిడ్డను అందుకున్నదో రామా, రాయి ఆడిబిడ్డను అందుకున్నదో రామా.
ఆ రామ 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 అరవై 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 ఏ రామ రామ
ఏనుగంత పాదమైతరా ఎద మీద పెట్టినదే రామ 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 దెబ్బలే కొట్టబట్టే రామ రామ ఏమిటే ఆడిదా.
రామ రామ దెబ్బలే రామ రామ.